హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా ఫ్రైడ్ రైస్. ఈ సేమియాని నేను బయట కొనకుండా ఇంట్లోనే సేమియాను కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బయట ఏమేం వాడతారో తెలియదు, అందుకే హెల్తీ వేలో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా దానికోసం ఒక మిక్సింగ్ జార్లోకి ఒక పెద్ద సైజు క్యారెట్ ముక్కల్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుందాం. వేరే ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. ఇక్కడ మీరు మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి గోధుమ పిండి అనేది పెంచుకోవచ్చు. అందులోకి నేను మిక్సీ పట్టుకున్న క్యారెట్ పేస్ట్ వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మనకు మొత్తం క్యారెట్ నుంచి వాటర్ సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోకపోయినట్టయితే కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత కారపూస చేసుకునే గిద్దెలు ఉంటాయి కదా, ఆ గిద్దెలకి ఆయిల్ లోపల మొత్తం రాసుకొని మనం కలుపుకున్న ఆ పిండిని వేసుకొని ఇట్లా సన్న సన్న పూసది నేను ఇక్కడ అది తీసుకున్నాను. తర్వాత ఇట్లా మొత్తం ఇడ్లీ పాత్రలోకి ఇక్కడ చూపించినట్టుగా వేసుకోవాలండి. ఇక్కడ సన్న పూస తీస్ తీసుకోవాలి, అలాగైతేనే సేమియా టైప్లో వస్తుంది. తర్వాత ఐదు నిమిషాల ముందే వాటర్ హీట్ చేసుకున్న ఇడ్లీ పాత్రలోకి ఈ ఇడ్లీ ప్లేట్లని తీసుకోవాలి. తర్వాత ఐదు నుంచి పది నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే మనకు సేమియా కుక్ అయిపోయింది. ఇది దీన్ని పక్కకు పెట్టుకొని ఒక పాత్రలోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. దీనికోసం ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసి అది కాస్త వేగగానే పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, ఇంకా కరివేపాకు, కొంచెం ఉల్లిగడ్డ వేసి ఒకసారి కలుపుకోవాలి. అందులోకి నేను ఉల్లి ఆకుల్ని తీసుకున్నాను. ఈ ఉల్లి ఆకులు కాస్త ఫ్రై కావాలి. ఇక్కడ మీరు కావాలంటే క్యాబేజీని కూడా తీసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మధ్యలోకి కూరగాయలన్నీ పక్కకు అనుకొని మధ్యలోకి ఒక ఎగ్ వేసాను. మీరు ఇక్కడ కావాలంటే టూ త్రీ వేసుకోవచ్చు, నేనైతే వన్ వేసుకున్నాను. ఎగ్ వేసాక ఒక నిమిషం పాటు కదపకుండా ఉండాలి. ఒక నిమిషం తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా సోయా సాస్, ఇంకా రెడ్ చిల్లీ సాస్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకున్న సేమియా వేసుకొని ఇలా కలుపుకోవాలి. సేమియా కలుపుకునేటప్పుడు రెండు ఫోర్క్స్ని తీసుకొని ఇలా విడదీసుకుంటూ కలపాలి. ఇక్కడ సేమియానే కాబట్టి విరిగిపోయినా కూడా ఏం పర్వాలేదు, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనకి ఇక్కడ ఫ్రైడ్ రైస్ అనేది స్మోకీ ఫ్లేవర్ కావాలంటే మనం స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని పైన కొంచెం వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. దాన్ని కొంచెం ఒక ఉల్లిపాయతోటి ఇంకా నిమ్మరసంతో కలుపుకుంటూ తింటుంటే సూపర్గా ఉంటుంది. అచ్చం బయట తిన్న సేమియా ఫ్రైడ్ రైస్ లాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.